Welcome to Neti Charithra News channel.
చిన్న యానం గ్రామ ప్రజలందరికీ, మా గెలిపించిన అందరికీ అందరికి నమస్కారం. అభిమానమా అందరికి కృతజ్ఞతలు. అభివృద్ధి చేస్తా. ప్రభుత్వంగా వచ్చే
ప్రభుత్వం
ప్రభుత్వం వచ్చే పథకాలు అన్నీ చేస్తా. గ్రామ ప్రజలకు అందేలా చేస్తా.
చిన్నయానం గ్రామ ప్రజలందరికీ నా భార్యని గెలిపించినందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు గ్రామాభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం నేను ముందుకు ఉంటానని, అన్నిటి ఏ పథకమైనా సరే నేను అన్నిటికీ ముందుకు వచ్చి అందరికీ అందేలా, ఎవరికైతే ఏది లేదో వారికి అది అందేలా చూస్తానని నేను అందరికీ మాట ఇస్తున్నాను గ్రామ ప్రజలకు. మాది చిన్నయానం ముంపు గ్రామమైన ఇది మాకు ఒక సమస్య పెద్దది ఏదంటే కెనాల్ ఉన్నది. అది ఈ భయభ్రాంతులకు ఉన్న చిన్న పిల్లలకు కానీ అందరికీ దాన్ని అది రిపేరు సీసీ డ్రైనేజీ చేయించే బాధ్యత నేను అక్కడి నుంచి తీసుకుంటానని చెప్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.